ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ సరదాగా చూడండి. పెద్ద టెక్నాలజీ లేకుండా, ఎక్విప్మెంట్ లేకుండా స్పాంటేనియస్గా చేసింది. సో మన భారతదేశంలో సంస్కృతికి, సాంప్రదాయాలకి, పండగలకు ఒక అవినాభావ సంబంధం ఉంది మనందరి జీవితాలకి. సో అందుకని వాటిని చేసుకుంటామా చేసుకోమా అని పక్కన పెడితే ఎలా చేసుకోవాలి, దాని శాంక్టిటీని, పవిత్రతని ఎట్లా కాపాడాలనేది ఒక ఎరుకకి, విచక్షణకి సంబంధించినటువంటి విషయం. కానీ మనం ఎవరికి చెప్పలేం, చెప్తే కోపాలు వచ్చేస్తే మాకు తెలియదు అబ్బే అంటారు. అందుకని ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ ద్వారా ఒక చిన్న సందేశం సో అందరికీ చూపియండి. గొప్పగా లేకపోవచ్చు సౌండ్ క్వాలిటీ అదంతా, బట్ ఇంటెన్షన్ మంచిది, సరేనా? సో సరదాగా చూడండి, అందరికి షేర్ చేయండి. ప్లీజ్ సరస్ వాయిస్.
అక్క, ఈ రీల్ చూడు ఎంత ఫన్నీగా ఉందో. అక్క, ఈ రీల్ చూడు ఎంత ఫన్నీగా ఉందో.
లేదు వంశీ, నాకేం చూడాలని లేదు, చాలా బాధగా ఉంది నాకు.
అవునా? ఎందుకు? ఇంతవరకు బాగానే ఉన్నావుగా.
మన పక్కన వినాయక చవితి ఉత్సవాలకి వినాయకుడి విగ్రహం పెట్టారు.
అవును, పెట్టారు.
అన్ని సినిమా పాటలకి, సినిమా పాటల్లో కూడా చాలా చెత్త అర్థాలు ఉండే ఐటమ్ సాంగ్స్ కి చిన్న చిన్న పిల్లలతోని పేరెంట్స్ మన హిందువులే డాన్స్ చేపిస్తున్నారు.
అవునవును, కరెక్టే. నేను చాలా చోట్ల చూశాను. మరి దీనికి ఏం చేద్దాం అంటావు?
నాకు అదే ఏం చేయాలో అర్థం కాక బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వేరే ఎవరో మన దేవుడి విగ్రహాలని, మన గుళ్ళను అవమానిస్తే వెళ్ళి మనం నిలదీయొచ్చు.
అవును.
కానీ మన హిందువులే వాళ్ళ పిల్లలతో సినిమా పాటలకి డాన్సులు చేపిస్తున్నారు. నా ప్రాబ్లం సినిమా పాటలకి డాన్సులు చేయడం, ఐటమ్ సాంగ్స్ కి డాన్స్ చేయడం తప్ప అనట్లా. దేవుడి విగ్రహాల ముందు, అమ్మవారి విగ్రహాల ముందు లేదా వినాయకుడి విగ్రహాల ముందు ఇలాంటి దగ్గర చేయడం అది భగవంతుని మనం భక్తిని అవమానించినట్టు కదా.
అవును. అవమానించినట్టే అవుతది. అవును, కరెక్టే.
మన దేవుడి పట్ల మనకే భక్తి శ్రద్ధ లేదు, మన హిందువులకే భక్తి శ్రద్ధ లేదు.
ఉమ్.
ఇంకా నేను మనల్ని ఏం అడగాలని నాకే అసలు పెద్ద క్వశ్చన్ మార్క్ అయింది. ఏం చేయాలో నాకే అర్థం కాలేదు.
అవునవును. ఇలా అంటే ఇలా మనం ఎప్పటి నుంచి ఇలా చూసి చూసి అదంతా నార్మలైజ్ చేసేసుకున్నాం. కానీ నువ్వు చెప్పింది కరెక్టే. కానీ ఇప్పుడు దీనికి ఏం చేద్దాం అంటావు?
ఏం చేద్దాం, అదే నాకు అర్థం కావట్లేదు.
ఇదేం చూసావు మైథిలి? ఇలాంటివి చాలా చాలా ప్రతి వీధిలో ఇలాగే ఉన్నాయి. ఇంకేముంది, రికార్డింగ్ డాన్సులు కూడా చేస్తారు.
ఏంటి రికార్డింగ్ డాన్స్లా?
ఆ! నీకు తెలీదా? రికార్డింగ్ డాన్సులు ఏంటి, ఇంకా ఐటెమ్ సాంగ్లు, ఊరేగింపులు ప్రతి చోట ఇలాగే ఉంది.
మరి ఇది భక్తి ఎలా అవుతుంది అసలు? మన హిందువుల్లో ఇంత దారుణంగా తయారైపోయారేంటి?
అవును.
అవును.
నేను మా ప్రీవియస్ హాస్టల్లో ఇలాగే అనమాట. అంటే చాలా మంది ఇలాగ తాగుతూ ఇలా అందరూ డాన్స్ వేస్తున్నారు. నేను ఆ పూజారిని కూడా అడిగాను. పూజారి కూడా ఏం చేయలేకపోయాడు. ఎందుకంటే వాళ్ళందరూ చాలా డబ్బులు పెట్టారంట డీజేకి వీటికిను. సో ఇంకా పూజారి కూడా అంటే తను ప్రయత్నించాడు కానీ ఏమీ చేయలేకపోయాడు. అది చూసి చాలా జాలేసింది.
ఇంకేమనుకుంటున్నావు? మందు తాగుతారు. తర్వాత నాన్ వెజ్ తింటారు. డాన్స్ చేయడానికి కావాలని అన్నిటిని ఏర్పాటు చేస్తారు. ఆర్కెస్ట్రా వాళ్ళు, ఆ డీజే వాళ్ళు.
మనం పిల్లలతోనే గనుక చేయించాలనుకుంటే శ్రవణ కుమారుడి స్టోరీ ఉంది తల్లిదండ్రుల పట్ల భక్తికి. అలాగే భక్త ప్రహ్లాదుడిది ఉంది. ఇంకా చాలా రకాల మంచి మంచి నీతి కథలు భక్తిలోనే ఉన్నాయి.
దేవుడి పాటలు.
పోనీ మన వినాయకుడి తరపున పాటలున్నాయి, రాముడివి ఉన్నాయి.
ఆ!
ఇప్పుడు 'రఘుకుల తిలకరారా' ఇలాంటివి డీజేలో కూడా భగవాన్ దేవుడి పాటలు కూడా ఉన్నాయి.
అవును. కావాలంటే వాళ్ళందరికీ క్విజ్‌లు ఏర్పాటు చేయడము, ఇలా ఎంటర్‌టైనింగ్‌గా చేయడము, ఇలా చాలా వేస్ ఉంటాయి.
అవును.
ఎంటర్‌టైన్‌మెంటే కోరుకుంటే.
అసలు వీళ్ళందరూ ఇలా ఎందుకు చేస్తున్నారు మరి?
అదే sense, common sense లేక,
common sense లేక లేదు.
awareness లేక.
awareness లేక.
అంటే దేవుడి దగ్గర ఏం చేయాలి? ఏంటన్నది awareness లేదు.
ఇప్పుడు మనం వాళ్ళ మీద కోపం చేయాలా? ద్వేషం పెంచుకోవాలా? లేదా వాళ్ళకి awareness కలిగించాలా? ఎలా చేస్తే కరెక్ట్ మీకేమనిపిస్తుంది చెప్పండి పోనీ మీరు?
నేనైతే ఇయన్నీ ఇలాంటియన్నీ చూసి చూసి ఇలా కూర్చున్నాను. చాలా ట్రై చేసాం. మా ఇంటి దగ్గర కూడా చాలా జరిగినాయి ఇలాంటివి. వెళ్లి చెప్పాము. మళ్ళీ నెక్స్ట్ డే మామూలే. అలా అంటే అంటారు ఇక ఉద్ధరించడానికి వచ్చింది ఈమె అని చెప్పేసి మాట్లాడతారు.
అవును. మళ్ళీ రివర్స్ మళ్ళీ మనకే వెళ్తాం.
మనకే మాట్లాడతారు. దీని సొల్యూషన్ ఏంటన్నది చాలా సీరియస్‌గా ఆలోచించాలి.
ఉంటావా? ఎవరి మీద పెడతాం? మనం హిందువులం, వాళ్ళు మన హిందువులు. హిందువులు హిందువుల మీద కేసులు పెట్టుకుంటే మనలో ఉన్న ఐక్యత పోతది. మనం సాఫ్ట్‌గా, ప్రశాంతంగా ఏదైనా యుక్తితో మన వాళ్ళలో awareness కల్పించాలి.
అవును. గొడవల్లా కాకుండా
మరేం చేద్దాం దానికి?
ఎక్కడి వాళ్ళు అక్కడ, అంటే ఏ ఏరియాకి ఆ ఏరియాలో ఇలాంటివి జరగకూడదని ఎవరమైతే అనుకుంటున్నామో, అలా జరుగుతున్న ప్లేస్‌కెళ్ళి ఇది మనం హిందువులం ఇలా చేయకూడదు. భక్తి దగ్గర సినిమా పాటలు పెట్టుకోవద్దు అని అక్కడికక్కడ మనం శాంతంగా వాళ్ళకి కన్వే చేయడం, చెప్పడం చేస్తే మార్పు రావచ్చని నాకనిపిస్తుంది.
కన్వే చేయాలి మెసేజ్. హ్మ్.
ఇప్పుడు చాలా పండుగలు వస్తున్నాయి. శివరాత్రి వస్తుంది. తర్వాత ఏంటి దేవి నవరాత్రులు వస్తున్నాయి.
దసరా.
వీటన్నిటిలో పెట్టరు. కానీ వినాయక చవితికి ఎందుకు పెడతారో అర్థం కాదు నాకు.
నాకు అదే. బట్ ఏదేమైనా ఇలా జరగొద్దు. దీనికి మనం అందరం హిందువుల్లో ఉన్న రకరకాల హిందూ ధర్మ రక్షణ సంఘాలు రకరకాలుగున్నాయి.
వాళ్ళందరితో కాంటాక్ట్ అయ్యి లేకపోతే ఇప్పుడు వినాయకుడిది పెడుతున్నారు. నెక్స్ట్ వాటికి కూడా పెడతారు.
నెక్స్ట్ భాగ్యనగర్ ఉత్సవ కమిటీ ఉంది. భాగ్యనగర్ ఉత్సవ కమిటీ మీకు తెలుసా? అంటే భాగ్యనగర్‌లో ఉన్న వినాయక ఉత్సవ కమిటీ.
ఆ! వినాయకుడికి ఒక అదే ఒక నోటీస్ లాంటిది గాని, ఇలాంటిది గాని ఇస్తారని విన్నాను.
హ్మ్. ఉత్సవ కమిటీ భాగ్యనగర్ వినాయక గణపతి, భాగ్యనగర్ గణపతి ఉత్సవ కమిటీ అన్ని రకాల వినాయకుడి విగ్రహాలు ఎక్కడెక్కడ అన్ని రకాల ప్లేసుల్లో పెట్టే వాళ్ళున్నారో అందరికీ ఒక రూల్స్ పాస్ చేశారు.
ఓకే. హ్మ్.
భాగ్యనగర్ వినాయక ఉత్సవ కమిటీ.
హుహు.
ప్రోగ్రామ్‌కి వెళ్తే వాళ్ళు మీడియా తరపున కూడా అన్ని రూల్స్ ఇచ్చారు.
డీజేలు భక్తి పాటలే డీజేలో పెట్టాలి. సినిమా పాటలు, ఐటెమ్ సాంగ్సే పెట్టొద్దు. నాన్ వెజ్ ఉండొద్దు. డ్రింక్ ఉండొద్దు. భక్తి అనేది సాత్వికంగానే చేసుకోవాలి. పెద్దవాళ్ళైనా, పిల్లలైనా ఇలాగే చేసుకోవాలి అనేది వాళ్ళైతే రూల్స్ పాస్ చేశారు. మరి భాగ్యనగర్ ఉత్సవ కమిటీ వాళ్ళకి మనం తెలియజేద్దాం. అలాగే విశ్వ హిందూ పరిషత్, మన హిందువులో రకరకాల హిందూ ధర్మ రక్షణ సంఘాలకు తెలియజేద్దాం.
అవును. అవును. ఇప్పుడు ఇలాంటి వాళ్ళకి లైక్ ఎలాంటి యాక్షన్ మనం తీసుకోవాలి అన్నది మరి వాళ్ళకి తెలియజేయాలి. అసలు వాళ్ళు నోటీస్ ఇచ్చారనే విషయం కూడా అసలు ఎంతమందికి తెలుసో తెలీదో కూడా తెలుస్తలేదు.
అవును. తెలీదేమో. I think వీళ్ళకి అవేర్‌నెస్ లేక కూడా జరుగుతుండొచ్చు.
అవును.
మరి వాళ్ళకి ఎలా మనం చెప్పేది, ఇన్ఫార్మ్ చేసేది?
ఎక్కడైతే వినాయక చవితి ఉత్సవ కమిటీలున్నాయో అక్కడక్కడ మండపాల దగ్గర పెద్దవాళ్ళు ఉంటారు గదా! వాళ్ళ దగ్గరికెళ్ళి మనం అది ఇచ్చే ప్లాన్ జేయాలి. వాట్సాప్ గ్రూపుల్లోను, అంతటా స్టేటస్‌లోను మనం పెడితే మనం అవేర్‌నెస్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
మనం నలుగురమే ఇంతని చేయగలం.
అలా అనుకోవద్దు. మనం నలుగురం పెట్టే స్టేటస్ వాట్సాప్ గ్రూపుల్లో అది అక్కడి నుండి షేర్ అవుతూ ఉంటాయి గదా!
ఇప్పుడు మన నలుగురు చేసిందే చేద్దాము. ఒక్కళ్ళైనా మారితే మారినట్టే కదా!
మన యాక్షన్ మనం చేస్తాము.
మార్పు మన నుండే మొదలవ్వాలి కదా!
కదా!
అవును.
ఒక్క మాట.
మార్పు మనతోనే మొదలవ్వాలి.
మన పండుగని, మన సంప్రదాయాన్ని గౌరవిద్దాం.
ఆచరిద్దాం. జై బోలో గణేష్.
మహారాజ్ కీ.